హోషేయ గ్రంథము మూడవ అధ్యాయము మరియు ఎహోవా నాకు సెలవిచ్చినదేమనగా ఇస్రాయేలీలు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను ఇహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్రాలై వ్యభిచారణియగు దాని యొద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము కాగా నేను పదునైదు తులముల ఏదుము ఎవలను తీసుకుని దానిని కొని ఆమెతో ఇట్లాంటిని చాలా దినములు నా పక్షంన నిలిచియుండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారం చేయకయు నీవుండవలను నీ ఎడల నేనును అలాగున నుందును నిశ్చయముగా ఇస్రాయేలీలు చాలా దినములు రాజు లేకయు అధిపతి లేకయు బలి నర్పింపకయు నుం దేవతాస్థంభమును గాని ఏఫోదును గాని దేవతలను గాని ఇంచుకొనకుందురు తరువాత ఇస్రాయేలీలు తిరిగి వచ్చి తమ దేవుడైన యహోవా యొద్దను తమ రాజైన దావీదు యొద్దను విచారణ చేయుదురు ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి యహోవా అనుగ్రహము నుందుటకై ఆయన యొద్దకు వత్తురు